కూచి బాలసరస్వతి రచించిన మల్లభూపాలయం నుంచి ఈనాటి పద్యాన్ని చెప్పుకుందాం. సిరిలేకైన విభూషితుండే మయి భాసిల్లున్ బుధుడౌదలన్ గురుపాదానతి కేలనీగి చెవులందున్కి వక్రంబునన్ స్థిర సత్యోక్తి భుజంబుల నిజ్వయమ్మున్ చిత్తంబునన్ సన్మనోహర సౌజన్యమ్ముగల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి. ఈ పద్యంలో చూడండి ఎంత చక్కటి భావం ఉందో. బుద్ధిలో బృహస్పతి అంతటివాడా ఓ సురభిమల్లా, తల వంచి గురువు పాదాల దగ్గర నమస్కరించేవాడు, దానగుణం కలిగినవాడు, చెప్పే విషయాన్ని శ్రద్ధగా వినేవాడు, సత్ ప్రవర్తన కలిగినటువంటి వాడు, తన యొక్క భుజబలంతో విజయాలు పొందేవాడు, మనస్సు నిండా మంచితనం కలిగిన వాడు, పండితుడు సంపద లేకున్నా ప్రకాశిస్తాడు. ఇది ఈనాటి పద్యం.